ఈ ఆధునిక ప్రపంచంలో చాలామందికి వాళ్ళ ఆధ్యాత్మిక విశ్వాసాలకి రోజువారీ జీవితాలకి మధ్య ఏదో గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంత ఫాస్ట్ పేస్డ్ సెక్యులర్ యుగంలో ఒక పాతకాలపు గ్రంథం మనకు నిజంగా సమాధానాలివ్వగలదా? అసలు సాధ్యమేనా? ఈ విశ్లేషణలో మనం సరిగ్గా దానిగురించే లోతుగా చూడబోతున్నాం.
ఎప్పుడైనా ఇలా అనిపించిందా? విశ్వాసమంటే ఆదివారం ఉదయం చర్చికి వెళ్ళి ఒక గంట గడపడం, ఆ తర్వాత మిగతా వారమంతా దానికి మన జీవితానికి సంబంధం లేనట్టు బ్రతకడం. ఒకవేళ అలా అనిపిస్తే, ఆ ఫీలింగ్ మనలో చాలామందికి వస్తూ ఉంటుంది. తమ మతపరమైన ఆచారాలు తమ నిజ జీవితానికి చాలా దూరంగా, ఎక్కడో వేరుగా ఉన్నాయని చాలామంది ఫీలవుతున్నారు. ఇది కేవలం ఒక ఫీలింగ్ మాత్రమే కాదు, మన కల్చర్లో జరుగుతున్న ఒక చాలా పెద్ద మార్పు.
ఈ నంబర్ చూడండి, నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. అమెరికాలో ప్రతి నలుగురిలో ఒకరికంటే ఎక్కువ మంది ఇప్పుడు ఏమంటున్నారంటే, మేము స్పిరిచువల్ కానీ రిలీజియస్ కాదు అని. అంటే ఆధ్యాత్మికవాదులం కానీ మతపరమైన వాళ్లం కాదు అని. అది కూడా కేవలం ఐదేళ్లలోనే ఎనిమిది శాతం పెరిగింది. ఇది జస్ట్ ఒక ట్రెండ్ కాదు, ఆర్గనైజ్డ్ రిలీజియన్ పట్ల ప్రజల ఆలోచనా విధానంలో వస్తున్న ఒక భారీ మార్పన్నమాట. సరే, ఇంతకీ డిస్కనెక్ట్కి కారణమేంటి? ముఖ్యమైన కారణాల్లో ఒకటేంటంటే, మనం ఒక సెక్యులర్ ఏజ్ లేదా లౌకిక యుగంలో జీవిస్తున్నాం. సెక్యులర్ అంటే మతాన్ని తిరస్కరించడం మాత్రమే కాదు, అది అంతకంటే చాలా లోతైనది. అది మన చుట్టూ ఉన్న గాలిలాంటిది, మనకు తెలియకుండానే మనం పీల్చుకుంటాం. అతీంద్రియమైన వాటిని, అంటే కంటికి కనిపించని వాటిని ప్రశ్నించేలా చేస్తుంది. మన ఆలోచనలను, మన విలువలని, మన కోరికలను మనకే తెలియకుండా ఇది షేప్ చేస్తూ ఉంటుంది.
ఈ సెక్యులర్ మైండ్ సెట్ను ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే ఈ నాలుగు ముఖ్యమైన లక్షణాలను చూద్దాం. ఫస్ట్ న్యాచురలిజం, అంటే సహజవాదం. ఇదేమంటుందంటే మన కంటికి కనిపించే ఈ ఫిజికల్ వరల్డ్ మాత్రమే నిజం, అంతే. రెండోది టెంపోరలిజం, అంటే ఇక్కడ ఇప్పుడు ఈ క్షణంపైనే దృష్టి పెట్టాలి, శాశ్వతమైన వాటి గురించి ఆలోచించొద్దు అని చెబుతుంది. మూడోది రిలేటివిజం, అంటే మంచి చెడు అంటూ ఖచ్చితంగా ఏదీ ఉండదు, అంతా సాపేక్షమే. ఇక నాలుగోది అటానమీ, అంటే మన జీవితానికి అర్థాన్ని మనమే ఇచ్చుకోవాలి, బయట నుంచి ఎవ్వరూ ఇవ్వరు అని. ఈ ఆలోచనలన్నీ కలిస్తే ఏమవుతుంది? కంటికి కనిపించని దేవుడి మీద నమ్మకం ఉంచడం చాలా కష్టమైపోతుంది.
సరే, ఈ సెక్యులర్ ప్రెషర్కి చర్చులు ఎలా రెస్పాండ్ అయ్యాయి? చాలాసార్లు ప్రజలను ఎలాగైనా ఆకర్షించాలని ఒక కన్జ్యూమర్ మైండ్సెట్ని అడాప్ట్ చేసుకున్నాయి. అంటే ఆరాధనని ఒక ప్రోడక్ట్లా మార్చేశాయి, మెసేజ్లో ఉన్న లోతుని తగ్గించేశాయి. కాని ఇది ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి బదులుగా దాన్ని ఇంకా పెద్దది చేసింది.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది చూడండి. ఒకవైపు ట్రెడిషనల్ వర్షిప్ అందం, సంప్రదాయం మీద ఫోకస్ చేస్తోంది. మరోవైపు కాంటెంపరరీ వర్షిప్ ఎమోషన్స్, ఎక్స్పీరియన్స్ మీద ఫోకస్ చేస్తోంది. కానీ ఈ రెండూ కూడా ఒకే ట్రాప్లో పడిపోయే ప్రమాదం ఉంది. ఏంటంటే ఆరాధనను ఒక ప్రోడక్ట్గా మార్చేయడం. ప్రశ్న దేవునికి ఏం కావాలి అన్న దగ్గర నుండి జనాలకేం కావాలి అని మారినప్పుడు ఇక ఆరాధన అసలు ఉద్దేశమే దెబ్బతింటుంది కదా.
మరి ఈ కన్జ్యూమర్ ట్రాప్ నుంచి బయటపడటానికి ఏదైనా మార్గముందా? ఆశ్చర్యంగా దీనికి సమాధానం రెండు వేల ఏళ్ల నాటి ఒక ప్రాచీన గ్రంథంలో దొరకొచ్చు. అవును, రోమన్లకు రాసిన లేఖలోని పన్నెండవ అధ్యాయం ఈ ఆధునిక సంక్షోభానికి ఒక పవర్ఫుల్ రాడికల్ బ్లూప్రింట్ను ఇస్తుంది.
ఈ యొక్క వాక్యం ఆరాధనపై మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. పౌలు ఏం చెప్తున్నారంటే, ఆరాధన అనేది దేవుడి దయను సంపాదించుకోవడానికి మనం చేసే పని కాదు, అస్సలు కాదు. అది మనం ఇప్పటికే పొందిన అపారమైన దయకు, కనికరానికి మనం ఇచ్చే ఒక రెస్పాన్స్, ఒక కృతజ్ఞతాపూర్వక ప్రతిస్పందన. ఇది కంప్లీట్గా కొత్త పర్స్పెక్టివ్.
ఇదే వాక్యం జీవయాగం అనే ఒక విప్లవాత్మకమైన కాన్సెప్ట్ని మనకు పరిచయం చేస్తుంది. ఇక్కడ పౌలు బలి అనే పదం యొక్క అర్థాన్నే మార్చేస్తున్నాడు. దేవునికి మన చావు కాదు కావాల్సింది, మన జీవితం. ఇది బలిపీఠం మీద ఒకేసారి జరిగే తంతు కాదు, ఇదొక కంటిన్యూయస్ లైఫ్ స్టైల్. అంటే ఆరాధన అనేది ఆదివారం ఉదయం మాత్రమే కాదు, వారంలోని ప్రతి సెకను, ప్రతి క్షణం. ఇక్కడ రెండు పవర్ఫుల్ ఇమేజెస్ ఉన్నాయి. ఒకటి ఈలోక మర్యాదను అనుసరించడం. అంటే బయటి ప్రపంచం మనల్ని ఒక అచ్చులో పెట్టి నొక్కినట్టు, వాళ్లకు తగ్గట్టుగా మనం మారిపోవడం, ఒక ఫ్యాషన్ని ఫాలో అయినట్టు. కాని రెండోది రూపాంతరం. ఇది లోపల్నుంచి వచ్చే మార్పు, ఒక గొంగళిపురుగు సీతాకోక చిలుకగా మారినట్టు. దీన్ని మెటమార్ఫసిస్ అంటారు. ఇది కేవలం మన ప్రవర్తనను మార్చడం కాదు, మన అస్తిత్వాన్నే మార్చేయడం.
సరే, మరి ఇంత గొప్ప మార్పు, ఈ రూపాంతరం ఎలా జరుగుతుంది? ఇది కేవలం పాజిటివ్ థింకింగ్ గురించి కాదు. ఇది మీ మనస్సు నూతనమగుట వలన జరుగుతుంది. అంటే పరిశుద్ధాత్మ మన ఆలోచన విధానాన్ని, మన విలువల్ని, ప్రపంచాన్ని మనం చూసే దృష్టిని కంప్లీట్గా మార్చేయడం అన్నమాట. ఈ ట్రాన్స్ఫర్మేషన్కి మన మనసే ఇంజిన్.
ఓకే, మన మనస్సులు ఇలా రూపాంతరం చెందినప్పుడు అది ప్రాక్టికల్గా మన జీవితాలను ఎలా మారుస్తుంది? ఈ మార్పు కేవలం మనలోనే ఉండిపోయేది కాదు. ఇది ఒక కమ్యూనిటీలో ఇతరులతో కలిసి బ్రతకడంలో కనిపిస్తుంది.
ఇలా రూపాంతరం చెందిన మైండ్కి మొదటి గుర్తు గర్వం కాదు, వినయం. పౌలు ఇక్కడ క్రీస్తు శరీరం అనే ఒక అద్భుతమైన మెటఫర్ వాడతాడు. ఆలోచించండి, మన శరీరంలో కన్ను, చెయ్యి, కాలు, ప్రతి అవయవం డిఫరెంట్, ప్రతిదీ స్పెషల్. అయినా అన్నీ కలిసే పనిచేస్తాయి. అలాగే కమ్యూనిటీలోని ప్రతి మెంబర్ యూనిక్, ప్రతి ఒక్కరూ అవసరమే. మనమంతా ఒకరికొకరం కనెక్ట్ అయి ఉన్నాం. రోమన్లు ట్వెల్వ్లో లిస్ట్ చేసిన ఈ స్పిరిచువల్ గిఫ్ట్స్ ఎంత ప్రాక్టికల్గా ఉన్నాయో చూడండి. ఇవేమో అద్భుతాలు చేసి చూపించటానికి కాదు, ప్రతిరోజూ సేవ చేయడానికి. బోధించడం, సర్వ్ చేయడం, దయ చూపించడం ఇలాంటివి.
ప్రతిదీ కమ్యూనిటీని బిల్డ్ చేయడానికి, ఒకరికొకరు సేవ చేసుకోవడానికి దేవుడిచ్చిన టూల్స్ అన్నమాట. సో ఈ శరీరంలో మన ప్లేస్ ఏంటో ఎలా తెలుసుకోవాలి? దానికి ఈ మూడు ప్రశ్నలు హెల్ప్ చేస్తాయి. ఒకటి, ఏ పని చేస్తుంటే ఒక వ్యక్తిగత సంతృప్తి, ఇది సరైనది అనే ఫీలింగ్ కలుగుతోంది. రెండు, మనం చేసే పనుల వల్ల ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. మూడు, చుట్టూ ఉన్న కమ్యూనిటీ మనల్ని ఎలా ఎంకరేజ్ చేస్తోంది. ఈ మూడు కలిసిన చోట మన ప్రత్యేకమైన పిలుపును కనుక్కోవచ్చు. ఈ ఐడియాలన్నీ కలిపి మనల్ని బాడీ వర్షిప్ లేదా శరీర ఆరాధన అనే ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ దగ్గరికి తీసుకొస్తాయి. ఇది వర్షిప్ని కంప్లీట్గా రీడిఫైన్ చేస్తుంది. దీని ప్రకారం చర్చ్ యొక్క అసలైన ఆరాధన ఒక పాట కాదు, సోమవారం నుంచి శనివారం వరకు మనం చేసే ప్రేమ, సేవా కార్యాలు. ఆదివారం మీటింగ్ అనేది ఈ అసలైన ఆరాధన కోసం మనల్ని మనం సిద్ధం చేసుకునే టైం అన్నమాట.
అయితే ఇలా రూపాంతరం చెందిన కమ్యూనిటీ కేవలం వాళ్లకోసమే ఉంటుందా? అస్సలు కాదు. దాని ఇంటర్నల్ లైఫ్ బయట సందేహాలతో నిండిన ప్రపంచం మీద చాలా పవర్ఫుల్ ప్రభావాన్ని చూపిస్తుంది.
ఈ రోజుల్లో చూస్తే జనాలు మాటల కంటే చేతల్నే ఎక్కువగా నమ్ముతారు, నిజమే కదా? సో దేవుడి గురించి చెప్పడానికి బెస్ట్ వే ఏదో పెద్ద లాజికల్ ఆర్గ్యుమెంట్ కాదు, రూపాంతరం చెందిన ఒక జీవితం, నమ్మదగిన సాక్ష్యం, ప్రేమ, సేవతో నిండిన ఒక లైఫ్, సందేహించే ఈ ప్రపంచానికి అన్నిటికంటే పవర్ఫుల్ ప్రూఫ్.
ఇంట్రెస్టింగ్గా మోడర్న్ సైకాలజీ కూడా ఈ ఐడియాను సపోర్ట్ చేస్తోంది. అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ ఏమంటుందంటే, డీప్ రిలేషన్షిప్స్, ఒక హోలిస్టిక్ వెల్నెస్, ఒక షేర్డ్ పర్పస్ ఉన్న కమ్యూనిటీలు స్పిరిచువల్ ఇంకా ఎమోషనల్ రెసిలియన్స్ని, అంటే స్థితిస్థాపకతను పెంచుకోవడానికి బెస్ట్ ప్లేసెస్ అంట. ఈ లక్షణాలన్నీ రోమన్లు ట్వెల్వ్లో చెప్పిన కమ్యూనిటీలో మనకు స్పష్టంగా కనిపిస్తాయి. సో చివరికి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, వ్యక్తిగత మార్పు, సమాజంలో వచ్చే మార్పు ఈ రెండూ వేర్వేరు కాదు, అవి కలిసే పనిచేస్తాయి. ఇవి రెండూ కలిసి సందేహాలతో నిండిన ఈ ప్రపంచంలో దేవుడి క్యారెక్టర్ని చూపించే ఒక అందమైన, సజీవమైన చిత్రాన్ని గీస్తాయి. ఇది జస్ట్ ఒక థీరీ కాదు, ఇది బ్రతకడానికి వీలైన ఒక రియాలిటీ.
మనం ఈ విశ్లేషణను ఒక చివరి ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ అత్యంత శక్తివంతమైన ఆరాధన ఒక పాట కాకపోతే, బదులుగా ఇతరుల సేవలో అర్పించబడిన ఒక రూపాంతరం చెందిన జీవితమైతే, ఆరాధన అనేది మనం కన్జ్యూమ్ చేసేది కాదు, మనం జీవించేది అయితే, దాని గురించి ఆలోచించి చూడండి.